Hello hi friends, welcome back, it's my food. Today special వచ్చేసి కాజు చికెన్ కర్రీ చేస్తున్నానండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. గ్రేవీ వచ్చేసి అయితే చాలా థిక్గా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ కర్రీ మనకు రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ అయితే ఒక్కసారి తిన్నారంటే మీరు అస్సలు మర్చిపోనే పోరు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని మంచిగా వాష్ చేసేసుకొని నీళ్ళు లేకుండా తీసేసుకున్నాను చికెన్ అయితే. ఇందులోకి ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనం అన్ని గరం మసాలా దినుసులతోటి దంచిన పొడి అండి, ఇది గరం మసాలా, అది కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను ఇందులో. మనం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా దినుసులు అనేవి చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలపడంలోనే టేస్ట్ అనేది మనకు బాగా వస్తుందండి. ఇలా కలిపి మనమైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని కర్రీకి మనకు తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలండి. హీట్ అయిన తర్వాతకి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మసాలా దినుసులు అనేవి చెక్క, లవంగాలు, యాలకులు, స్టారు ఆకు, బగారాకు ఇవన్నీ ఫస్ట్ అయితే మనం ఆయిల్లో ఫస్ట్ వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. వీటిని అయితే మనము లైట్గా ఫ్రై అయిన తర్వాతకే మనం ఇక్కడ నెక్స్ట్ ఆనియన్స్ అనేది వేస్తున్నాము. చూసారు కదా, ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 పచ్చిమిరపకాయలండి అలాగే వేసేసాను నేనైతే. వీటన్నిటిని బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి లైట్గా మనకు సగం ఫ్రై అయిపోయాక దీంట్లో నేను ఒక 10 అయితే కాజు వేసానండి. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల స్మెల్ అనేది బాగా వస్తుంది, మనకైతే టేస్ట్ అనేది కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి వీటిని, అప్పుడే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది కర్రీకి, చికెన్కి చాలా బాగా టేస్ట్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పసుపు వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, మనకైతే ఈ కర్రీ అయితే సూపర్గా వస్తుందండి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీ కర్రీ, మీరైతే మిస్ అయిపోతారు. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందాము. ఎప్పుడు చికెన్ అనేది ఒకేలా వండుకొని తినకుండా అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్కటిగా ట్రై చేస్తేనే కదండి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దాకా చక్కగా ఉడకనివ్వాలండి. మనం ఈలోపు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ నేను 20 కాజులు, ఒక పెద్ద సైజు టమాటాను తీసుకున్నానండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా వాటర్ లేకుండా, అస్సలే వాటర్ వేయట్లేనండి నేను ఇప్పుడు దీంట్లోకి. అలాగే చక్కగా ఫైన్గా పేస్ట్ అనేది చేసుకోవాలి. వీటిని అయితే మిక్సీ పట్టేద్దాము. తర్వాతకి చూద్దాము మిక్సీ పట్టాక మనకి ఎలా వచ్చిందో. ఇలా చూడండి, చక్కగా ఎంత గ్రేవీగా వచ్చింది మనకైతే పేస్ట్. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకు చికెన్ అనేది 15 మినిట్స్ దాకా ఉడకనివ్వాలని చెప్పాను కదండి. ఈలోపు ఇది చేసేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ 15 మినిట్స్ తర్వాతకి చూద్దాం. నా చికెన్ అయితే ఇలా వచ్చేసిందండి. మంచిగా చక్కగా ఆయిల్లో అనేది ఫ్రై అయిపోయింది కదండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదండి, కాజు టమాటో పేస్ట్, వాటిని కూడా ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. చూడండి ఒకసారి పేస్ట్ అనేది మొత్తం ఇందులో వేస్తున్నాను. అందులో వాటర్ అనేది అస్సలు లేదండి, వెయ్యనే లేదు. తర్వాతకి అయితే వాటర్ వేసుకోవచ్చు మనము. ఫస్ట్ అయితే ఇదైతే ఆయిల్లో మొత్తం కర్రీకి కలిసేలా కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కారం అనేది అయితే ఇప్పుడే యాడ్ చేయలేదు. నెక్స్ట్ అనేది కారం అయితే వేస్తాను. ఇప్పుడైతే దీంట్లోకి ఆయిల్ చూడండి ఒకసారి, మనకైతే బాగా ఫ్రై అయిపోయింది పేస్ట్ అనేది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడే మనకు అర్థమవుతుందండి ఆ పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచిగా కుక్ అయిందని. ఇప్పుడు దీంట్లోకి మనమైతే కారం వేసుకుంటాము. ఇందులో 1.5 స్పూన్ అయితే కారం వేస్తున్నాను. స్పైసీకి తగినంత వేస్తున్నాను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, నాకైతే ఇది సరిపోతుందండి. ఇప్పుడు ఈ ముక్కకి మనకు కారము, ఈ కాజు పేస్ట్ అనేది చక్కగా పట్టేసి చాలా బాగా ఉడికిపోతుందండి. చికెన్ ముక్క కూడా చాలా స్పైసీగా జ్యూసీగా సూపర్గా వస్తుంది. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించాక చూసారు కదా, ఒకసారి దీనిని అంతను ఒకసారి చక్కగా కలుపుకుందాము. చూసారు కదా, కొద్ది కొద్దిగా అడుగు పట్టేస్తుంది కాబట్టి మనం దీంట్లోకి వాటర్ అనేది వేస్తున్నాము. నేను మిక్సీలో దానిలో వాటర్ వేసి కలిపేసి అదే వేసానండి నేను వాటర్ అనేది. మీరు ఏదో వాటర్ అనుకుంటారని క్లారిటీ కోసం చెప్తున్నాను. ఆ వాటర్ వేసేసాను. మనకు ఆ వాటర్లోనే చికెన్ అనేది చాలా జ్యూసీగా ఉడికిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. మనమైతే చికెన్కి ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ మనం ఒక స్పూన్ వేసాము, ఇప్పుడు సగం స్పూన్ వేసాను, సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, లేదంటే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీర కూడా వేసేసి కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దాకా దీన్ని ఉడికిస్తున్నానండి. అలా అయితే మనకు చక్కగా ఉడికిపోతుంది. మనకు కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మనకు వచ్చిందంటే మన కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఎంతో గుమగుమలాడే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Super tasty spicy spicy kaju chicken curry అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, చూస్తూనే నోరూరిపోతుంది కదా. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఒకసారి ఎలా వచ్చిందో చూడండి. బాగుంటే లైక్ చేయండి వీడియోని, తప్పకుండా కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్. మన కర్రీ అనేది చూసారా ఎంత థిక్నెస్తో గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది కదండి. ఇది చపాతీకి అయినా సరే రైస్కి అయినా సరే సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ అనేది అస్సలు మీరు మర్చిపోనే పోరు. దీని రుచి చూస్తేనే చికెన్ అనేది కూడా మనకి ఇక్కడ పీస్ అనేది కూడా జ్యూసీగా చాలా బాగా టేస్టీగా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి తప్పకుండా లైక్ చేస్తారు కదా. Thank you for watching video.